వక్ఫ్ బోర్డు భూములు అన్యాయకత్నం అవుతున్నాయని వచ్చిన ఫిర్యాదుల మేరకు రెవెన్యూ అధికారులు సర్వే నిర్వహించారు. ఈ సర్వేలో భాగంగా కోరుట్ల పట్టణంలోని సర్వే నంబర్ 265 వక్స్ ల్యాండ్ కు కోరుట్ల పట్టణ తహసీల్దార్ కిషన్ మరియు మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారుల ఆధ్వర్యంలో మండల సర్వేయర్ కుమారస్వామి హద్దులు పెట్టి వక్ఫ్ ప్రొటెక్షన్ కమిటీ అధ్యక్షుడు, జిల్లా మైనారిటీ ఉపాధ్యక్షుడు ఎండి రెహమాన్, నజీబుద్దీన్, మాజీ కౌన్సిలర్లకు ఖయూంలకు హద్దులు చూపించడం జరిగింది.
ఫిక్స్ చేయడం జరిగింది. ఇందులో కొన్ని స్ట్రక్చర్స్, ఒక 3 స్ట్రక్చర్స్, ఒకటి టెంపరీ షెడ్, మొత్తం 4 స్ట్రక్చర్స్ ఈ బౌండరీ లోపల వస్తున్నాయి. వీటి మీద అంటే ఈ 37 గుంటలలో ఏవే స్ట్రక్చర్స్ వస్తున్నాయో వాటి పర్మిషన్ ఎప్పుడు ఇచ్చారో మున్సిపాలిటీ వాళ్ళు, ఆ సమగ్ర నివేదిక మేము జిల్లా కలెక్టర్ గారికి ఫర్దర్ యాక్షన్ కోసమని ఈరోజు పంపిస్తాం.